మాకు ఒక ఆయన ఏస్పి వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు నాలుగో కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆటో అయితే దేర్ ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా లోపలికి లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడో వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ వేసుకొని కనపడేనా ఎవరికత ఏదో పెద్ద స్టైల్ డౌన్ కవర్డ్ యువర్ ఎవర్డ్ యువర్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు నాట్ ఫిట్ ఫర్ ఏస్పి ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజు నా కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించుకోవా మనుషులకి నా ఫ్యాంట్ మాత్రం ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ షర్ట్ వేసుకుని ఊ రోజు దిగుతావా గలాట జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చోండి అంత అయిపోయినా ఏస్పి వస్తాడు ఏఎస్పీలు ఉంటే పోలీసులు ఎట్లా మంది వస్తారా ఆడ వచ్చి అంటే పోయి ఇంట్లో దొరుకున్నాడు నువ్వు దిస్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోగ్యం చూస్తున్నా పోలీసుడు మీ అంత పదికి బారలాడు మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో మేము పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ ఎస్ఐ సీయనే ని మొన్న పోలీస్ కార్యాలయం దగ్గరకి రాలో యు డోంట్ నో హౌ టు రిస్పెక్టబుల్ ఐ వాంట్ టు మేక్ యా కనీసం 10000 సబ్బులు పెట్టాలనుంటారా బి విందా వండా ఐ యామ్ ది బెస్ట్ ఎస్పి యు ఆర్ ది వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ అట్ బదట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై ఐ యూజ్ సిగ్నియర్స్ లైవ్ ఇజ్ ఆల్సో ఎడ్జస్టనో ఎం బై మా ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వేలుంది కూడా అంతే పోలీస్ అందరూ బాగా సాధుకున్నారు ది నో దాడర్ యుస్ ఎవర్ సీన్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బోధ కూర్చోదు డిస్టబెట్గా మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలిసింది తాడిపత్రి జనం బాగుంటుంది మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు తాడిపత్రి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి మత్స నువ్వు నేను వదర్లో నిందో ఒకడు చేసిపోయినాడు ఒక ఏం పేరా ఇది గడ్డి చెప్పండి చైతన్య వారికి అన్న నువ్వు వచ్చుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ ఏమనుకుంటున్నావు రోజున్న పోలీస్ డ్రెస్ లో వచ్చి కనపర్చున్నావా జనానికి ఎప్పుడదే మిలిటరీ సైజ్కోడు మన డ్రెస్ నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రొటోకల్ వస్తారా

కలెక్టర్ కలిసా దానికి నీవు బుద్ధిద్దర నీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో మళ్ళీ అంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చేయి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తావాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పసాడావు ఐపీఎస్ ఎట్లా పసాడావు चपता हुआ, यस आई डीविंग एन नोटिस तो यू यू आंसर डेट हमारे सवार ये पुड कैसे हैं बैठा लग जालेबा ये पुड एक जाला देख जालेबा नो योर एन ट्रेनी मी कार्य स्टेबल जब तक नेव्स को मी हेड कार्य स्टेबल जब तक नेव्स को मी एसए आर जब तक नेव्स को मी बी एससीए आर जब तक नेव्स को यू थिंक योर बॉ పోవ్ యూస్ వచ్చి అంటే మీ ఇంటి ముందర వస్తే ఏం గొప్పరాధ ఏం గొప్ప రాదు యూ రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేస్తాం ఏం ఏమాజ్ చేస్తావు యు డోంట్ డౌన్ యూ డోంట్ హౌట్ రెస్పెక్ట్ పీపుల్ వెండి ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేఖ బయట నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాల్వ్ బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ దేమే టు మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు రా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్ని ఎన్ని తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుద్దిన గుినో రోజులు ఉన్నాయి ఈ ముందు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యూ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ గారు నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదైనా నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ ఈ ముందు నేను వేసుకున్నా నా నేను వేసుకున్నా ఏ నీ డ్రెస్ ఉండే గౌరవం దీనికి లేదురా ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునొక్కలు ఆ స్ట్రిప్ వేసుకోలేక ఇది వేసుకుంటారు నీకు దేవుడు ఇచ్చిన వారు ఒక కాకి డ్రెస్ ఇందరు తాడిపత్రించడం కాకి నువ్వు ఏ స్టేట్ ఎవరు కూడా గుర్తించడం కనపడు స్వామి ఒకసారి నీ అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లో ప్రెస్ లో నువ్వు వచ్చినాక తగ్గిదాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినాక క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాపంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్లు డబ్బు పట్టించింది వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది నేను ఎక్కడో మాట్లాడుతున్నా ఎక్కడో పోయినాను ఈరోజు నిజంగా నాకు మిలిటరీ